ఆ నీళ్ళనికి మంచి పైపులు వేస్తే మంచి ప్రజాస్వామ్యంలో మంచి సమాజం సృష్టించవచ్చు. ఈ నాకు నెల రోజుల నుంచి నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, జన సైనికుల్ని ఎక్కడ కలిసినా విపరీతమైన జోష్, విపరీతమైన ఎనర్జీ, ఎక్కడ చూసినా పవర్ స్టార్ pawan kalyan గారి మనుషులు, దాంతోపాటు మెగాస్టార్ మెగాస్టార్ మనుషులు కూడా అన్ని చోట్ల. కాబట్టి మే పదమూడు మే పదమూడు అంటే number one and number three రెండు కలిస్తే పదమూడో తారీఖు వచ్చింది, మనకి ఓటు హక్కు కలుగుతుంది. కాబట్టి దయచేసి కేశినేని చిన్ని గారికి సైకిల్ ఓటుకి నెంబర్ వన్ నొక్కాలి, కమలం గుర్తుకి నెంబర్ త్రీ నొక్కాలి. వన్ త్రీ థర్టీన్త్న చేయవలసిన పని ఏంటంటే ఆ రోజు తారీఖు గుర్తు పట్టుకో గుర్తు పెట్టుకొని నెంబర్ వన్ వన్ అండ్ three కమలం గుర్తుకి సైకిల్ గుర్తుకి ఓటు వేసి, ముఖ్యంగా మీరందరూ ఎంతో కష్టపడతా ఉన్నారు. గత నెల రోజుల నుంచి నేను క్యాండిడేట్గా అభ్యర్థిగా కష్టపడతాం వేరు, జన సైనికులందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కార్యవర్గ సభ్యులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా విపరీతంగా కష్టపడతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ విధంగా మీరు ఇదే జోష్లో మీరు ఇంకొక మూడు రోజులు కష్టపడి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఉదయం ఆరు గంటలకే అందరినీ కూడా ఇంట్లో ఉన్న వాళ్ళని, అత్తని, మావని, అక్కని, చెల్లిని, అన్నని, తమ్ముణ్ణి, తాతగారిని అందరినీ కూడా తీసుకెళ్లి ఏడు గంటలకల్లా ఓటింగ్ పర్సెంట్ ఓటింగ్ చేపించవలసిందిగా కోరుకుంటూ పది గంటలకల్లా డెబ్బై ఐదు శాతం ఓటు అవ్వాలనేది మోడీ గారి ఆదేశం, నా రిక్వెస్ట్ కూడా అదే. కాబట్టి మీరందరూ కూడా ఇంతకు నాలుగు గంటలు జోష్తో జూన్ నాలుగో తేదీన బ్యాలెట్ బాక్సులు బద్దలవటం ఖాయం. టీవీ టీవీ బాక్సులు బద్దలవుతాయి. ఆ రోజున మళ్ళీ ఇంకోసారి, ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి కలుద్దాం. ఈ అవకాశం ఇచ్చినందుకు pawan kalyan గారికి మరొక్కసారి నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ, వారు వచ్చినందుకు, మీరందరూ కూడా ఇంతసేపు ఉన్నందుకు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు కేశినేని చిన్ని ఎంపీ అభ్యర్థి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా జన సైనికులు చాలా జోష్ మీద ఉన్నారు. ఇవాళ విజయవాడ నగరంలో ఇవాళ నిన్న జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, జానకి కార్యకర్తలు డబల్ ఇంజిన్ సర్కార్ వచ్చినట్టు నిన్న ఒక జోషు, ఇవాళ ఒక జోషు, డబల్ జోష్. ఇవాళ అది విజయవాడ నగరానికి డబల్ జోష్ ఇచ్చావా?
అందరూ నేను రెండే నిమిషాలు మాట్లాడతా సార్. మీ వల్ల ఇవాళ కూటమి కలయిక అద్భుతంగా జరిగింది. ఇవాళ తెలుగుదేశం ఎన్డీఏలోకి రావటానికి ముఖ్య కారణం మీరే. ఒక్కటే చెప్తా మన జన సైనికులకి అందరికీ, ఇవాళ సారు ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన వ్యక్తి pawan kalyan గారు, అవునా కాదా? కాబట్టి కొన్ని విషయాల్లో త్యాగం చేసినా ఆంధ్రప్రదేశ్ ప్రజల హృదయాలు నెగ్గారు సార్. మీ మీకు మన శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. తప్పకుండా ఈ చెడిపోయిన రాష్ట్రంలో మీరు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి దయ వల్ల మళ్ళీ రాష్ట్రం బాగుపడాలని ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు. మీకు ఇవాళ ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరు చేసిన త్యాగం ఈ రాష్ట్రం మర్చిపోదు. అందరికీ మరొక్కసారి చెబుతున్నాం, నాకు సుజనా చౌదరి గారికి రాష్ట్రం అంతా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు ఓటేసి ఇక ప్రజా జీవితంలో ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో అటువంటి వారు మిగలకుండా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు పదమూడో తారీఖు ఒకటో ఒకటో నంబర్ గుర్తు సైకిల్, మూడో నంబర్ గుర్తు కమలం, సుజనా చౌదరి గారు తప్పకుండా ఓటు వేసి జన సైనికులు మీరు చాలా బాగా కష్టపడుతున్నారు. ఇక్కడున్న కోఆర్డినేషన్ చాలా బాగా ఉంది సార్. తప్పకుండా అన్ని నియోజకవర్గాల్లోనూ విజయవాడ పార్లమెంట్ లాగా ఉంటే అత్యధిక సీట్లు గెలుస్తామని తెలియజేసుకుంటూ జై జనసేన.